హలో అండి, welcome to my channel Niharika Dasari vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు మీ అందరికీ ఒక మంచి Weight loss drink అయితే చూపెడుతున్నా. చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. నాకైతే మంచిగా యూజ్ అయింది, ఇంకా మీకు కూడా యూజ్ అవుతుందని మీకోసం అయితే షేర్ చేస్తున్నా, తప్పకుండా చూడండి. ఇది వెయిట్ లాస్కే కాకుండా మనం తిన్న ఫుడ్ అరగక చాలా మంది ఇబ్బంది పడతారు కదా, దానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. మనము ఆయిల్ ఫుడ్ ఎక్కువగా తిన్నప్పుడు, ఇంకా నాన్ వెజ్ కర్రీస్ తిన్నప్పుడు కూడా అన్నం కొంతమందికి అరగదు కదా, అట్లాంటప్పుడు ఇది ఒక స్పూను మజ్జిగలో కలుపుకొని తాగితే చాలా అంటే చాలా బాగా జీర్ణం అవుతుంది, అన్నము తొందరగా అరుగుతుంది. ఇంకా ఇది మళ్ళీ మోషన్ ఫ్రీ కూడా ఉంటుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఎలా చేసుకోవాలో ఒకసారి చూడండి. ఈ పొడికి కావలసిన వస్తువులు అయితే చూడండి. మనకు మెయిన్గా ఓమ, జీలకర్ర, సోంపు, ఇంకా దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి నల్ల జీలకర్ర. చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది నల్ల జీలకర్రనైతే. నేను దీన్ని డిమార్ట్ నుండి ఎలా అయితే తీసుకొచ్చుకున్నా. ఇంకా ఎలా చేయాలో ఒకసారి ప్రాసెస్ అయితే చూడండి. వీటన్నిటిని అయితే దూరగా వేయించుకోవాలి. ఇంకా ఇప్పుడైతే చూద్దాము ఎలా వేయించుకోవాలో. నేనైతే టీ గ్లాస్ తోటి రెండు టీ గ్లాసుల జీలకర్రని అయితే తీసుకుంటున్నా. రెండు టీ గ్లాసుల జీలకర్రని బ్రౌన్ కలర్, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే అది మాడిపోతుంది, దాని ఫ్లేవర్ చేంజ్ అవుతుంది. లో ఫ్లేమ్లోనే మెల్లగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేడి చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ అయిన తర్వాత ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు సోంపు, సోంపును కూడా సేమ్ జీలకర్రను ఎలా తీసుకున్నానో రెండు టీ గ్లాసుల సోంపును అయితే తీసుకున్నా. దీన్ని కూడా లో ఫ్లేమ్లోనే కొంచెం బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. చూసారా ఎలా అయిందో? ఇలా అయితే కావాలి, మరీ మాడకూడదు. ఇంకా ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇంకా ఓమా, సేమ్ ఓమను కూడా టీ కప్పు టీ గ్లాస్ తోటి రెండు టీ గ్లాసుల ఓమన్ అయితే తీసుకున్నా. దీన్ని కూడా లో ఫ్లేమ్ లోనే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇవి మూడింటిని అయితే చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడైతే లాస్ట్ లో మెయిన్ ఇంగ్రీడియంట్ నల్ల జీలకర్ర. మనము రెండు గ్లాసుల ఓమ, జీలకర్ర, సోంపు అయితే తీసుకున్నాం కదా, ఇది ఆ గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. ఇది చేదు బాగుంటది, అందుకని హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది. చూసారా, ఇవన్నీ ఇలా బ్రౌన్ కలర్ అయిన తర్వాత పక్కన పెట్టేసుకొని చల్లార పెట్టుకున్న తర్వాత మిక్సీ అయితే వేసుకోవాలి. మిక్సీకి చాలా మెత్తగానైతే పట్టుకోవాలి. మెత్తగా పట్టిన తర్వాత దీన్ని గాజు సీసాలని స్టోర్ చేసుకోవాలి. ఎందుకంటే మనము ఒక మూడు నాలుగు వారాల వరకు అయితే వస్తది. ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్ తోటి అయితే తాగుతా వేడి వాటర్లో. అట్లానే నైట్ టైంలో మజ్జిగలో వేసుకొని అయితే తాగుతా. ఇలా ప్రతిరోజు తాగడం వల్ల మనకైతే మంచి రిజల్ట్ అయితే ఉంటది. దీన్ని పడిగడుపున వేడి వాటర్లో వేసుకొని అయినా తాగొచ్చు, లేదా ఒక స్పూన్ ఈ పౌడర్ని తీసుకొని నోట్లో వేసుకొని గోరువెచ్చని నీళ్ళైనా తాగొచ్చు. నేనైతే గోరువెచ్చని వాటర్లో కలుపుకొని అయితే తాగుతా.
ఇంకా నైట్ టైంలో అయితే మజ్జిగలో వేసుకొని తాగుతా. ఇలా నైట్ టైంలో మజ్జిగలో కలుపుకొని తాగడం వల్ల మనము డే అంతా తిన్న ఫుడ్ తొందరగా జీర్ణం అవుతుంది. నైట్ టైంలో తాగడం వల్ల ఇది మన జీర్ణశక్తిని కూడా పెంచుతుంది. అట్లనే గ్యాస్ ట్రబుల్, గ్యాస్ ఫామ్ అయ్యే వాళ్ళకు చాలా బాగా ఉపయోగపడుతుంది ఇట్లా మజ్జిగలో కలుపుకొని తాగితే. ఇంకా మజ్జిగ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా వాడిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందో కూడా కమెంట్ చేసి చెప్పండి. నాకైతే బాగా వర్క్ అయింది ఇది.